నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
Vijayachandra Reddy, high court advocate.
Shed Sir states
ఈ ఈ దాదాపు ఈ sessions case number one ten of two thousand fifteen
ఇంకా దగ్గర ఓ దగ్గరికి పర్వాలేదు, రావు చేయి రాదు కదా.
two thousand sixteen sixteen ఈ యొక్క సెషన్స్ కేసు రెండు పదహైదు పదకొండు రెండు వేల పదహైదులో జరిగిన ఈ మేయర్ మర్డర్ కేసు ఇది సంబంధించి సెషన్స్ కేసు ఇది.
సార్
ఇది పదహైదవ సంవత్సరంలో జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఛార్జ్ షీట్ వేశారు. దాన్ని వే వేసిన తర్వాత సెషన్స్ కేసు నెంబర్ నూట పది బై రెండు వేల పదహారుగా రిజిస్టర్ అయింది. దీనిలో ఇది దాదాపు దాదాపు నూట ముప్పై ఆరు మంది విట్నెసెస్లు నమోదు చేసినారు దీంట్లో.
ముప్పై witnesses one thirty including I O
దాంట్లో దాదాపు యాభై ఏడు మంది విట్నెసెస్ని విచారించినారు. దీంట్లో ఏ కేసులు నమోదు చేశారంటే కుట్ర one twenty B read with three not two అంటే మర్డర్ చేయడానికి కుట్ర పన్నినట్లు, రెండు ఆ కుట్ర కుట్ర murder in pursuance of the conspiracy, ఆ కాన్స్పిరసీని ఆధారంగా చేసుకుని మర్డర్ చేసినట్లు. దీంట్లో వచ్చి మేయర్ అనురాధ గారు అప్పటి మేయర్, తర్వాత ఆమె భర్త కటారి మోహన్ గారు, తర్వాత ఇంకొక అతను సతీష్ అనే సతీష్ అనే అతను గాయపడ్డాడు. కటారి Mohan అను అనురాధ గారు చనిపోయినారు.
complaint
ఇది దాదాపు చాలా పెండింగ్ తర్వాత సుప్రీంకోర్టు దీని మీద చర్య తీసుకుని త్వర త్వరగా జరపాలనిపించిన తర్వాత టూ థౌజండ్ టూలో ఇది యాక్చువల్గా
ట్వంటీ ట్వంటీ టూలో.
టూ థౌజండ్ twenty టూలో ఇది ట్రయల్ కమిన్స్ అయింది.
twenty two trial
అంత చాలా ట్రయల్ కమిన్స్ అయిన తర్వాత మొన్న ఇరవై నాలుగో తేదీ గౌరవనీయులైన జడ్జి గారు నైన్త్ ఏడీజే గారు దీంట్లో మొత్తం ముద్దాయిలు వచ్చి ఇరవై మూడు మంది. ఇరవై మూడు మందిలో ఒకరు ముందుగానే డిశ్చార్జ్ అయిపోయారు, కాసారం రమేష్ అనేసి.
A twenty two
తర్వాత ఇంకొక అతను శ్రీనివాసాచార్య అతను చనిపోయినాడు. మిగతా మిగతా వాళ్ళల్లో మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ని అక్విట్ చేశారు అన్ని ఛార్జెస్. దీంట్లో ఏమనంటే conspiracy, murder, three not attempt murder, arms act, arms act absconding, next ఇంకోటి వచ్చి ఈ నిందితులకు హార్బరింగ్ ఇన్ని కే ఇన్ని కేసులు నమోదు చేశారు. అన్ని కేసులు కొట్టేసి కడ చిట్ట చివరికి ఐదు మందికి, అంటే రామ శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ, నెక్స్ట్ వచ్చి వెంక Venkatachalapathi from Mulbagal, next A three Jaya Jaya Jayaprakash Reddy, A four Manjunath, A five వచ్చి Venkatesh.
Venkatachalapathi, Jayaprakash, Manjunath, Venkatesh,
వీళ్ళ ఐదు మందికి కన్విక్షన్ ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగులో, అది ఇరవై నాలుగో తేదీ.
twenty four Manjunath.
తర్వాత దీని దీనిపైన ఎటువంటి సెంటెన్స్ చెప్పాలా, శిక్ష ఏమి విధించాలనే దానికి రెండు రోజులుగా మొత్తం జరిగింది, ప్రాసెస్ అంతా జరిగింది. నిన్న ఆర్గ్యుమెంట్స్ విన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వీళ్ళకి డెత్ పెనాల్టీ వేయాలని చెప్పి ఆర్గ్యూ చేశారు. నేను డెత్ పెనాల్టీ వేసే కేసు కాదు ఇది, it is not a rarest of rare case, అర్థమైందా అని మేము ఆర్గ్యూ చేసాము. ఈరోజు తుది తీర్పు జడ్జి గారు వెలువరించినారు. వెలుస్తూ వాళ్ళకి హ్యాంగింగ్ ఇచ్చినారు, ఉరి టిల్ డెత్ టిల్ డెత్ ఇచ్చారు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళకి దీన్ని డిస్ట్రిక్ట్ కోర్టు చెప్పిన తర్వాత ప్రొసీజర్ ప్రకారము కన్ఫర్మేషన్కి హైకోర్టుకు పంపిస్తారు. హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కన్ఫర్మేషన్ వింటుంది, ఇవి ఈరోజు సబబేనా, ఈ ఉరిశిక్ష విధించడం సబబేనా అని. అదేవిధంగా అక్యూజ్డ్కి అక్యూజ్డ్ కూడా అప్పీల్ పోయేదానికి అవకాశం ఉంది, వాళ్ళు అక్యూ పోతారు పోతారనమాట. అంతవరకు వీళ్ళు ఏం చేస్తారు, ఆ డెత్ సెంటెన్సెస్ విధించిన ఖైదీలుగా సెంట్రల్ ప్రిజన్లో మా ప్రాబబుల్గా కడప సెంట్రల్ ప్రిజన్లో వీళ్ళని ఉంచుతారనమాట. ఉంచిన తర్వాత ఆ డెత్ సెంటెన్స్ అయ్యేంత వరకు వాళ్ళు కడప ప్రిజన్లోనే ఉంటారు. ఇది తర్వాత ఇప్పుడు హైకోర్టు చే హైకోర్టు చేతుల్లో ఉంది. దీంట్లో సాక్ష్యాధారాలు సాక్ష్యాధారాలు ఒక మూలంగా చూస్తే ఇది యాక్చువల్గా నేను కామెంట్ చేయకూడదు, కానీ దీనిలో కన్విక్షన్ ఇవ్వడానికి కన్విక్షన్ ఇవ్వడానికి కూడా కొట్టేయడానికి హైకోర్టులో చాలా అవకాశాలు ఉన్నాయి. గౌరవనీయులైన జడ్జిలు గారే దీంట్లో ఇన్వెస్టిగేషన్లో చాలా లాక్యునాస్ ఉన్నాయని చెప్పి దీంట్లో సాక్ష్యం చెప్పిన చాలామందికి ఇప్పుడు పెర్జురీ నోటీసులు పంపించి ఎంక్వైరీ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఏమంటే కాకపోతే ఏమంటే ఈ కోర్టు వరకు ఇది ఫైనల్ జడ్జిమెంటు, దీనిపైన హైకోర్టుకు పోతున్నాము. హైకోర్టులో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నేను మేము నమ్ము నమ్ముతూ నమ్ముతున్నాము. ఇది ఇంకొక ఒక పూర్వ ఈ పూర్వ ఈ యొక్క డెత్ సెంటెన్స్ యొక్క పూర్వాపరాలు పరిశీలించినప్పుడు చాలా కేసుల్లో చాలా ఘోరమైన నేరాల్లో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళని రిఫ వాళ్ళని వచ్చి జీవితంలో బాగు చేయడానికి కాదు, రిఫార్మేషన్ రిహాబిలిటేషన్ చేయలేని పరిస్థితుల్లోనే డెత్ విధించాలని చెప్పారు వాళ్ళు. సో ఆ జడ్జిమెంట్లు అందరికీ పెట్టాము. గౌరవనీయులైన న్యాయమూర్తి గారు కన్సిడర్ చేసి కన్సిడర్ చేసినారు. అయినా కూడా జడ్జిమెంట్ ఇచ్చినారు. బట్ ఇవ ఇదే వాదనని మేము హైకోర్టులో వినిపిస్తాము హైకోర్టులో విని వినిపిస్తాము. మాకు తప్పకుండా న్యాయం జరుగుతుందనేసి మాకు మాకు నమ్మకం.
తొంభై రోజుల్లో వెళ్తారు సార్. ఏ అప్పీల్కి ఎప్పుడు వెళ్తారు sir?
Ninety days
Ninety
ఇప్పుడు గ్రేటెస్ట్ కాపీస్ అంటారు, అంటే జడ్జెస్ అక్యూజ్డ్కి ఉచితంగా కాపీలు ఇవ్వాలి. అది రెడీ అవుతుంది.
yes sir yes sir
ఇంకా తీసుకోలేదు, ఇవ్వాలి.
ready అయిన తర్వాత ఇచ్చిన తర్వాత మేము నైన్టీన్ డేస్ లోపల అప్పీల్ అవ్వాలి, కానీ మేము త్వరగానే వేస్తాము. కన్ఫర్మేషన్ కూడా అంత లోపల అక్కడ వచ్చేస్తారు.
yes
వచ్చే వచ్చేసిన తర్వాత మేము అక్కడ త్వరగా దీనిని పరిష్కారం చేసేదానికి మేము మా సాయశక్తులా మేము హైకోర్టులో ప్రయత్నిస్తాం. sir.
thank you.